యేసుప్రభు వారి శిష్యులను పంపిస్తూ ఏమన్నారు? మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలర్లుగా చేస్తాను అన్నారు. యాక్చువల్లీ వాళ్ళ వృత్తి జాలరి వృత్తి. వాళ్ళు చేపలు పట్టుకునే వృత్తిలో నుండి వచ్చారు. వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే వాళ్ళ లాంగ్వేజ్ యూజ్ చేయాలి. వాళ్ళ లాంగ్వేజ్లోనే వాళ్ళకి చెప్తూ, నాయన ఇక మీదట మీరు వలలు విడిచిపెట్టి నన్ను వెంబడిస్తున్నారు కనుక మిమ్మల్ని నేను మనుష్యులను పట్టే జాలర్లుగా చేస్తాను. ఇక మీదట మీరు మనుష్యులను పడతారు, చేపలు పట్టరు. ఏం పడతారు? మనుష్యులను పడతారు. మీ వల భౌతికమైనది కాదు, మీ వల ఆధ్యాత్మికమైనది, మీ వల అభౌతికమైనది. అంటే ఎవరైతే అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే పడిపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే సాతాను చేత పట్టబడిన స్థితిలో ఉన్నారో, ఎవరైతే నిత్య జీవానికి దూరంగా ఉన్నారో వాళ్ళని పట్టి ఒక లింక్ ఒక లింక్ వేసి ప్రభు వైపుకు లాక్కుని రావడం, ఆ చీకటిలో నుండి వెలుగులోనికి లాక్కుని రావడం, ఇలాంటి ఒక పవిత్రమైన పనిని ప్రభువు తన శిష్యులకు అప్పగించారు. పవిత్రమైన పని. ఈ పవిత్రమైన పని నిరంతరం జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. ఏదో రూపంగా ఈ సత్య సువార్త వ్యాపిస్తోంది, అనేకుల హృదయాలను తాకుతోంది, అనేకుల హృదయాలను కడుతుంది, నిలబెడుతుంది, వర్ధిలింపజేస్తుంది, ఆశీర్వదింప చేస్తుంది. అలాంటి స్థితి దేవుడు తన ప్రవక్తల ద్వారా, తన భక్తుల ద్వారా, తన అపోస్తలుల ద్వారా సర్వమానవాళికి అనుగ్రహించి ఈరోజు సత్యం ప్రపంచమంతా వ్యాపించడానికి చక్కటి అవకాశం అనుగ్రహించారు. అందుకే ప్రభు యొక్క రొట్టె ప్రభు యొక్క శరీరానికి సాదృశ్యంగా తీసుకుంటూ, ప్రభు యొక్క రక్తానికి సాదృశ్యంగా ద్రాక్షరసం తీసుకుంటూ, ఆ రెండింటినీ మిళితం చేసుకుంటున్న మీ శరీరాలలో ప్రభు యొక్క మరణాన్ని ప్రచురించే బాధ్యతను లోపల పెట్టుకోండి. మీరు వట్టిగా రొట్టె తిని వట్టిగా ద్రాక్షరసం తాగి వెళ్ళిపోతే మీ శరీరం మాయలోకి వెళుతోంది, మోసంలోకి వెళుతోంది, యోగ్యత లేనిదిగా మారిపోతుంది.